Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని డాక్టర్ చెప్పడంతో అర్చన అమ్మవారి గుడికి వస్తుంది. అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది అర్చన. అమ్మ దుర్గమ్మ, మా అమ్మ నాన్న కలవాలని నిన్ను వేడుకున్నాను, నాకు ఈ రూపం ఇచ్చావు. కానీ అమ్మ హాస్పిటల్లో నన్ను కలవాలని, నన్ను చూడాలని వేడుకుంటుంది. ఇప్పుడు అమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉంది. అమ్మని నేను కాపాడుకోవాలి, మళ్ళీ నా పాత రూపాన్ని నాకు ఇవ్వమ్మా అని చెప్పి వేడుకుంటూ పాపం అమ్మవారికి అడుగుతూ ఉంటుంది. ఇక అమ్మవారు ప్రత్యక్షమవుతారు. భవానీ అమ్మవారు ఇక అర్చన దగ్గరికి వస్తూ ఉంటే అర్చన పరుగు పరుగున భవానీ అమ్మ దగ్గరికి వస్తుంది. అమ్మ వచ్చావా భవానీ అమ్మ, నన్ను కాపాడడానికి వచ్చావా అమ్మ? అమ్మ హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉంది, నన్ను చూడాలని కలవరిస్తుంది. నేను ఈ రూపంలో వెళ్తే అమ్మ బ్రతకదు, నా పాత రూపం నాకు కావాలి అని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. అర్చన, ఎందుకు ఏడుస్తున్నావు? నీ కోరిక న్యాయమైంది కదా. అమ్మా నాన్ని కలపాలని నీ రూపం మార్చాను, మళ్ళీ మీ అమ్మ బ్రతకాలని మళ్ళీ నీ రూపాన్ని నీకిస్తాను, నువ్వేమీ భయపడద్దు సరేనా అని అంటుంది భవానీ అమ్మ. అమ్మ నాకు చాలా సంతోషంగా ఉంది, త్వరగా నా రూపాన్ని నాకు ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటుంది అర్చన. ఇక అంతకు ముందు ఎలా భవానీ అమ్మవారు అర్చనని అలాగే అక్షయ్ని మార్చారో అలాగే కరెక్ట్గా ఇక గుడి దగ్గరికి తీసుకుని వెళ్తుంది. అభ్యంగన స్నానం చేయిస్తూ ఉంటారు భవానీ అమ్మవారు అర్చనకి. అర్చన రూపం మారిపోతుంది. పాత అక్షయలాగా మళ్ళీ మన ముందుకి అర్చనగా అక్షయగా రాబోతుంది. అంటే అర్చన కాకుండా మళ్ళీ పాత అక్షయ ఏ పాప ఉందో ఆ పాపని మనకి చూపిస్తూ ఉంటారు. చూడు అక్షయ, నువ్వు దైవాంశలో పుట్టావు, అందుకే ఆ భగవంతుడు నీ రూపాన్ని రెండు విధాలుగా మార్చారు. కానీ అమ్మా నాన్ని కలపాలన్నా నీ ఆశయానికి ఖచ్చితంగా దైవం తోడుంటుంది. ఇక నువ్వు వెళ్ళు అని అంటుంది భవానీ అమ్మవారు. ఇక అమ్మవారిని నమస్కరించుకొని పరుగు పరుగున పాత అక్షయ హాస్పిటల్కి చేరుకుంటుంది. ఇది ఇలా ఉండగా అవనికి ఆపరేషన్ చెయ్యాలని చెప్పి ఇక డాక్టర్సు బయటికి వస్తారు. సుజాత అలాగే శ్రీకర్ ఇక డాక్టర్ చెప్పినట్టు చెయ్యాలని నిర్ణయానికి వస్తారు. కానీ ఈ ఆపరేషన్ చాలా పెద్దది, అలాగే తను కోలుకుంటుందో లేదో చెప్పలేము. తను అనుకున్న, తను కలవరిస్తున్న ఆ పాపని ఖచ్చితంగా మీరు చూపిస్తే తనని బయటికి తీసుకురావచ్చు, లేకపోతే శాశ్వతంగా కోమాలకు కూడా వెళ్ళొచ్చు. కానీ ఆపరేషన్ అనేది చెయ్యాలని నిర్ణయానికి వచ్చాము అని అంటారు డాక్టర్. ఇక సుజాత చాలా బాధపడుతూ, అవనికి ఆపరేషన్ అయితే నయమవుతుందా అనుకున్నాను, కానీ కోమాలకు వెళ్ళే పరిస్థితి ఉంటుందా? శ్రీకర్, నిజం చెప్పాలంటే అర్చన అర్చన వస్తే కొంచెం అక్షయలాగే మాట్లాడుతుంది, తన్ని తీసుకొస్తావా అనగానే సరే అని వెళ్ళబోతూ ఉండగా కరెక్ట్గా పాత అక్షయ హాస్పిటల్కి వస్తుంది. శ్రీకర్ని సుజాతని చూస్తుంది. ఇక వాళ్ళిద్దరిని చూసి, పెద్దమ్మ నాన్న ఇక్కడే ఉన్నారు, అమ్మ పరిస్థితి ఎలా ఉందో అని చెప్పి ఇక పరుగు పరుగున పెద్దమ్మ అమ్మకి ఎలా ఉంది అనగానే అర్చనని చూడగానే ఒక్కసారిగా అక్షయలాగా కనిపించేసరికి, అమ్మ నువ్వు మా అక్షయవే కదా అని అంటుంది సుజాత. అవును పెద్దమ్మ, అమ్మకి ఒంట్లో బాలేదని అర్చన చెప్పింది, అందుకే పరుగు పరుగున వచ్చేశాను. అమ్మ ఎలా ఉంది, అమ్మ నన్ను కలవరిస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది అర్చన. ఇక శ్రీకర్ అక్షయ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. నాన్న మీరు ఇక్కడే ఉన్నారా అని అంటుంది. ఇక శ్రీకర్ తన వైపు చూస్తూ, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు అక్షయ అని అంటారు. అదంతా మళ్ళీ చెప్తాను, అమ్మ కోలుకోవాలి అని చెప్పి ఇక అవని దగ్గరికి వస్తుంది పాత అక్షయ. అవని అక్షయ అక్షయ అని చెప్పి పాపం కలవరిస్తూ ఉంటుంది. అమ్మా నేను అక్షయని, నీ కూతుర్ని వచ్చేశాను, లేమ్మా నన్ను ప్రేమగా అక్షయ అని పిలమ్మా, నేను నీ అక్షయని అని చెప్పి పాపం బాధపడుతూ ఏడుస్తూ అవనిని పిలుస్తూ ఉంటుంది అక్షయ. అవని చెవుల్లో మారుమ్రోగుతూ ఉంటుంది అమ్మ అమ్మ అన్న పదం. ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా అక్షయ కనిపిస్తుంది. తనకి ఎక్కడి లేనంత బాధ, ప్రేమ, అలాగే సంతోషం కలిపి అమ్మ అక్షయ అని అంటుంది. అమ్మ నేను వచ్చేశాను, నీకేం కాదు అని అంటూ ఉంటుంది. అమ్మా అక్షయ నా కోసం వచ్చావా, ఇది కల కాదు కదా అనగానే, కల కాదమ్మా, నేను వచ్చేశాను, నీ అక్షయని నీ దగ్గరికి వచ్చేశాను, అమ్మా నువ్వు త్వరగా కోలుకోవాలి అంటూ ఉండగానే డాక్టర్స్ వస్తారు. ఒక్కసారిగా అవనిని చూసి చాలా సంతోషపడతారు డాక్టర్స్. మిరాకిల్, నిజం చెప్పాలి అంటే ఇప్పటిదాకా తినకు ఆపరేషన్ చేయాలని మేము ఆపరేషన్ థియేటర్ రెడీ చేశాము, కానీ వాళ్ళ పాప అక్షయ రావడంతో తన గుండెల్లో ఉన్న మనోవ్యాధంతా పోయి తనకున్న బాధనంతా పక్కన పెట్టి తన కూతుర్ని చూసుకుంది. ఇదే కదా దైవ రహస్యం. ఎందుకంటే తల్లి ప్రేమ చాలా గొప్పది. దానికంటే కూతురు కూతురు దూరమైందన్న బాధ ఇంకా ఇంకా బాధ అయింది. ఆ బాధ తీరింది. తను ఇప్పుడు మామూలు మనిషి అయిపోతుంది అని డాక్టర్ చెప్పడంతో సుజాత, శ్రీకర్ చాలా సంతోషపడతారు. బావా బావా మన కూతురు అక్షయ వచ్చేసింది బావా, ఇక నాకు ఎటువంటి కష్టం లేదు, నాకు ఇక్కడ ఉండాలని లేదు అమ్మా అక్షయ అనగానే, అవని ఎక్కువగా ఆలోచించద్దు, అక్షయ వచ్చేసింది కదా, ఇక నీ కష్టాలు తీరిపోయినట్టే అని అంటుంది సుజాత. ఇది ఇలా ఉండగా శ్రీకర్కి ఫోన్ చేస్తారు ప్రసాదరావు. నాన్న, అవని కోలుకుంటుంది, అలాగే అక్షయ తిరిగి వచ్చింది అనగానే, అవునా అక్షయ వచ్చిందా, నాకు చాలా సంతోషంగా ఉందిరా అనగానే ఇంతలో వేదవతి, శ్రీకర్ అక్షయ వచ్చినా అవని కోలుకోలేకపోయినా నీకు అవసరం లేదు, అది ఇప్పుడు ఎలా ఉంది అన్నది కాదు, నువ్వు ఇంటికి రా అని చెప్పి అంటుంది వేదవతి. ఇక సుజాతకి అవనికి అక్షయ్కి జాగ్రత్త చెప్పి శ్రీకర్ ఇంటికి చేరుకుంటారు. ఇంటికి రాగానే వేదవతి అంటుంది, తన దగ్గరికి ఎందుకు వెళ్ళావురా, తన వల్లే మనకి ఈ పరిస్థితి వచ్చింది, ఇంకా తన చుట్టూ తిరగడానికి నీకు సిగ్గులేదా అని అంటుంది వేదవతి. అమ్మ, అవనికి ఎవరో ఎవరో కావాలని దాడి చేశారు, కానీ అవనిని కరెక్ట్ టైంకే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, ఇప్పుడు అవని కోలుకుంటుంది, అలాగే అక్షయ్ కూడా వచ్చింది కాబట్టి అవనికి ఇకపై ఎటువంటి కష్టం ఉండదు, అప్పుడు నేను కలవలసిన అవసరం లేదు అనగానే, చూసారా అత్తయ్య, శ్రీకర్కి అవని అంటే ఇంకా ప్రేమ ఉంది, తను సంతోషంగా ఉండాలని హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాడు. మరి అవని తన ఇంట్లో అమ్మవారిని ముక్కు పుడుకుని పెట్టుకొని ఇప్పుడు తన కూతురు కూడా వచ్చేసింది కాబట్టి మనల్ని కింద పడేయాలని కోరుకుంటుంది, కోరుకోండి అని చెప్పి అంటుంది నిహారిక. అమ్మ నిహారిక, ఎందుకు అవని ఇప్పుడే హాస్పిటల్లో కోలుకుంటుందని తెలిసింది, అమ్మవారు తన ఇంటికి వెళ్ళడానికి వేద కారణం, అవని కాదు. చూడు వేద, ఇప్పటికైనా చేసిన తప్పుకి అమ్మవారికి క్షమాపణ చెప్పు. అమ్మవారు కనీసం విగ్రహాన్ని కూడా పైకి ఎత్తనివ్వకుండా చేసింది అంటే నీ తప్పని నువ్వు తెలుసుకోవాలి అని అంటారు ప్రసాదరావు. నా తప్పో ఒప్పో నాకు తెలీదు, కానీ నేను మాత్రం ఆ అవనిని క్షమించను అని అంటుంది వేదవతి.
అవనిని ఇంటికి డిశ్చార్జ్ చేస్తారు. సుజాత, నరసింహ అలాగే అక్షయ ముగ్గురు అవనిని ఇంటికి తీసుకుని వస్తారు. అవని చాలా సంతోషపడుతుంది. అమ్మవారిని ముక్కు పుడకని చూసుకొని, అమ్మ నా ప్రాణాలు కాపాడావు, నా కూతుర్ని నా దగ్గరికి చేర్చావు, ఇక నాకు ఎటువంటి కష్టం ఉండదు అని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. అవని, అమ్మవారు నీ దగ్గరికి వచ్చాక నిన్నెందుకు కష్టపెడుతుంది? నీ మంచి మనసుకి ఎప్పుడూ దైవం తోడు ఉంటాడు. నువ్వు ఎక్కువగా ఆలోచించద్దు, మీ అత్తగారి కుటుంబం కోసం అస్సలు ఆలోచించద్దు. నీకు అంత అంత గాయమయ్యి హాస్పిటల్లో ఉన్న ఆ వేదవతి మీ అత్తగారి ఫ్యామిలీకి చీమైనా కుట్టినట్టు లేదు. అలాంటి వాళ్ళు సొంత వారిని చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు అని అంటుంది సుజాత. అక్క, ఎవరు ఏమైనా బావే నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేసి ఖర్చంతా పెట్టుకున్నారు అనగానే, మరి బావ పెట్టుకున్నాడు, అక్కడ అత్త మాత్రం నిన్ను తప్పుడు దానిలా చిత్రీకరించింది. ఇప్పటిదాకా నీ గురించి శ్రీకర్ అడగలేదే అనగానే, అవన్నీ పక్కన పెట్టక్క, బావకి నా పైన ఇంకా ప్రేమ ఉంది, మా ఇద్దరి ప్రేమే మమ్మల్ని గెలిపిస్తుంది, నా కూతురు నా దగ్గరికి వచ్చింది, అది చాలు అని అంటుంది అవని. ఇక ఇటువైపు అక్షయ అమ్మవారిని ముక్కు పుడకని చూస్తుంది. అమ్మ, నువ్వు ఖచ్చితంగా నానమ్మ దగ్గరికి వెళ్ళాలి, అమ్మని కూడా నానమ్మ దగ్గరికి తీసుకువెళ్ళాలి. అలాగే నానమ్మ వాళ్ళు చాలా కష్టాలు పడబోతున్నారు త్వరలో. అలా పడబోతున్నారు అంటే కారణం అమ్మ మీద అనుమానం, అవమానం జరిపినందుకే. ఆ రెండు ఆ రెండు వాళ్ళకి లేకపోతే నువ్వు నడుచుకొని నానమ్మ ఇంటికి వెళ్తావు, నాకు తెలుసు అని అనుకుంటుంది అక్షయ. సత్య వాళ్ళమ్మ ఇంటికి వస్తారు. ఏంటి ఏంటి అవని, ఇంత జరిగినా నాకు ఒక ఫోన్ కూడా చేయలేదు, ఏ నేను నీ స్నేహితుని కాదనుకున్నావా అనగానే, అయ్యో సత్య, ఇలా భయపడతావనే చెప్పలేదు, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, నా కూతురు కూడా నా దగ్గరికి వచ్చింది అనగానే, ఏమ్మా అక్షయ ఎలా ఉన్నావు అని అంటారు సత్య. బావున్నాను అని చెప్పి అంటుంది. ఇక ప్రభావతి అంటుంది, అమ్మా అవని, నువ్వు దైవహంసలో ఎక్కువగా ఉంటావు, కానీ ఆ దేవుడు నీకే కష్టాలు పెడతాడు. కానీ ఒకటి మాత్రం నిజం, నీ భర్తే నిన్ను కాపాడి తీసుకువెళ్ళాడు అంటే మీ బంధం గొప్పది అనగానే, అమ్మ ఏంటా గొప్పది, నిజం చెప్పాలంటే శ్రీకర్ వాళ్ళే అవనిపై ఇలా దాడి చేశారేమో ఎవరికి తెలుసు అని అంటారు సత్య. అవును అవును సత్య, నాకు ఇప్పుడు అవమానంగా అనుమానంగా ఉంది. ఎందుకంటే శ్రీకర్కి ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఆ నిహారిక కృష్ణబాబు చేయించుంటారేమో అని అంటుంది ఇక సుజాత అవనితో, అక్క వాళ్ళ పాపం వాళ్ళదే పోతుంది, కానీ ఒకటి మాత్రం నిజం, నా కూతురు నా దగ్గరికి వచ్చింది, ఇక నాకు ఎటువంటి ఆలోచన లేదు, మంచి జాబు చేతిలో ఉంది, బావకి ఎలాగైనా మంచి జాబు ఇప్పించి అలాగే నా అత్తింటి కష్టాలని తీర్చాలనుకుంటున్నాను అనగానే, ఇప్పుడే వెళ్ళవే, ఎందుకంటే కోలుకొని ఇంటికి వచ్చావు కదా, హాస్పిటల్ బెడ్ కూడా రెడీగా ఉంటుంది అని అంటుంది సుజాత. అక్క అలా అనద్దు, ఎందుకంటే తప్పు చేసిన వారికి తప్పు చేస్తారులేని వదిలేయకూడదు, వాళ్ళకి మనం బుద్ధి చెప్పాలి అనగానే, సరే సరే రేపు వినాయక చవితి పండుగ, మీ అత్తవారింట్లో బొమ్మని పెడతారు కదా, మరి వెళ్దామా అని అంటుంది. వెళ్దామక్క, నువ్వే చెప్పినప్పుడు నేను ఎందుకు రాను, అలాగే అక్షయ్ కూడా వాళ్ళ నానమ్మ వాళ్ళని చూడాలనిపిస్తుంది కదా, వాళ్ళ తాతయ్య నాయనమ్మ బాబాయ్ అందరినీ చూడాలనిపిస్తుంది. వాళ్ళు మా మీద ఎంత పీకల్లోతు కోపంలో ఉన్నా మేం మాత్రం వాళ్ళింటి వాళ్ళమే కదా అని అంటుంది అవని. ఇక సత్య కోపంగా, అవని నువ్వు ఎప్పటికీ మారవా, ఇంకా నీకు ఇంత పరిస్థితి వచ్చినా వాళ్ళని నమ్ముతున్నావు, రేపు ఎక్కడికి వెళ్ళొద్దు అని అంటారు. సత్య నీకు చెప్పాను కదా, భార్యాభర్తల బంధం చాలా గొప్పది, నీకు కూడా త్వరలో నా చేతుల మీద పెళ్లి చేస్తాను, ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది, త్వరలో మంచి సంబంధం చూసి నీకు పెళ్లి చేస్తే నీ భార్య విలువ నీకు తెలుస్తుంది అని అంటుంది. ఆ పని చెయ్యమ్మా అని అంటుంది ప్రభావతి. ఇక సత్య, అవని నిన్ను ఎప్పటి నుండో నేను ప్రేమిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, నిన్ను భార్యగా చేసుకోవడమే నా ఆశయం, అందుకే పాపం అక్షయ్ డిఎన్ఏ మార్చి నిన్ను శ్రీకర్ని దూరం పెట్టాను, ఇకపై నేను వేసే ప్రతి గేము నిన్ను శ్రీకర్కి దగ్గర చేయనివ్వదు, దూరం చేస్తుంది. ఆఫీసులో ఉద్యోగం నేనే ఇప్పించానన్న సంగతి శ్రీకర్కి చెప్తాను, ఇంకా మరింత కోపం వస్తుంది, నేను ఇకపై ఇలా ఉండబోను అని చెప్పి అనుకుంటారు సత్య. తెల్లగా తెల్లవారుతుంది. వేదవతి ఇంట్లో వినాయక చవితి పండుగ సందడి మొదలవుతూ ఉంటుంది. వేదవతి మాత్రం లోపలే బాధపడుతూ, అమ్మ అన్నపూర్ణాదేవి నా ఇంటికి ఎప్పుడొస్తావు, ఆ ముక్కు పుడక ఎప్పుడొస్తుంది, నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించమ్మా అనగానే, అమ్మా ఇంకా ముక్కు పుడక గురించి అమ్మవారి గురించి ఆలోచించద్దు, ఈరోజు వినాయక చవితి పండుగ, వినాయకుణ్ణి అన్నీ తీసుకొచ్చాము, నిహారిక పూజ మొదలుపెట్టింది, రామ్మా అని అంటారు కృష్ణబాబు. ఇంతలో ఇక అవని అక్షయ్తో ఇక ఇంట్లో అడుగు పెడుతుంది. అయ్యో ఏంటి నేను లేకుండా వినాయక చవితి పండుగ మొదలు పెట్టారా, నా కూతురు వచ్చింది, మీ అందరినీ చూడాలని కలవరిస్తుంది, మీకు ఎలాగూ మాపై ప్రేమ లేదు, మాకైనా ఉంటుంది కదా, నా కూతుర్ని చూడ్డానికి కూడా రాలేదు కదత్తయ్యా అనగానే, నీ కూతురు కాబట్టి రాలేదు అనగానే, ఇంకా ఇంకా తప్పుడు మాటలు మాట్లాడద్దత్తయ్యా, ఈ అక్షయ మీ మనవరాలు, డిఎన్ఏ రిపోర్ట్స్ వల్ల మీ మనవరాలు కాకుండా పోదు, తను మహా జాతకురాలు, అందుకే నేను కష్టంలో ఉన్నాను అన్నప్పుడు తను తెలుసుకొని నా దగ్గరికి వచ్చింది, అదే నా కూతురి జాతకం అంటే అని చెప్పి అంటుంది. అమ్మ వినాయకుడు చాలా బాగున్నాడు అని అంటుంది అక్షయ. ఇక ప్రసాదరావు అర్చన అక్షయ దగ్గరికి వచ్చి, అమ్మ అక్షయ ఎలా ఉన్నావు, ఇంకెప్పుడు ఇల్లు విడిచి వెళ్ళొద్దు అని అంటారు. సరే తాతయ్య అని అంటుంది. వినాయక చవితి పండుగ వేడుకలు మొదలవుతూ ఉంటాయి. ఇక వినాయకుడికి తొమ్మిది రకాల నైవేద్యాలు, అలాగే వినాయకుడికి పాటలు ఆటలతో వేదవతి ఇంట్లో చాలా కోలాహలంగా వినాయక చవితి సంబరాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.